అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు ముంగిస నిజాయితీ. అనగా అనగా ఒక ఊరిలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి ఈ మధ్యకాలంలోనే వివాహం జరిగింది. ఆ దంపతులకి పిల్లలంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళకి సంతానం కలగకపోవడంతో చాలా బాధపడేవారు. ఒకరోజు రాము తన పొలంలో పని చేసుకుంటూ ఉండగా అతనికి బాగా చిక్కిన అలసిపోయిన ముంగిస కనిపించింది. దానిని చూడగానే రాముకు జాలి కలిగి దానిని ఇంటికి తీసుకువెళ్ళాడు. రాము భార్య చాలా దయగల స్త్రీ. ఆమె ఎంతో ప్రేమగా ఆ ముంగిసకి సపర్యలు చేసింది. ఆమె సపర్యల వల్ల ముంగిస తొందరగా కోలుకొని ఆరోగ్యవంతురాలైంది. అంతేకాకుండా అనతి కాలంలోనే రాము దంపతులకి సంతానం కూడా కలిగింది. ఆ ఇద్దరూ చాలా సంతోషపడ్డారు. రాము తన భార్యతో ఈ విధంగా అన్నాడు, ఈ ముంగిస మనకి అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. దీని రాక వలన మనకి అంతా మంచే జరిగింది. మనము దీనికి కృతజ్ఞతగా ముంగిసని మన సొంత బిడ్డలా చూసుకుందాం అని. ఈ విధంగా నెలలు ఆనందంగా గడవసాగాయి. ఒకరోజు రాము వాళ్ళ అబ్బాయి ఊయలలో హాయిగా నిద్రపోతున్నాడు. అనుకోకుండా ఒక పాము వాళ్ళ ఇంటిలోనికి ప్రవేశించి ఊయలలో నిద్రపోతున్న బాబుని కాటు వేయడానికి ప్రయత్నించింది. ఆ విషయాన్ని గ్రహించిన ముంగిస ఒక్క ఉదుటున పాము పైకి గెంతి దానిని చంపివేసింది. పామును చంపిన నెత్తురు తన నోటికి అంటుకుని ఉండగా తన యజమానికి జరిగిన విషయం తెలియజేయడానికి రాము దగ్గరికి వెళ్ళింది ముంగిస. రాము తన దగ్గరికి పరుగెత్తుకుని వస్తున్న ముంగిసకు దాని నోటికి అంటుకుని ఉన్న రక్తాన్ని చూసి పొరపాటు పడ్డాడు. ముంగిస నోటికి అంటుకుని ఉన్న రక్తం తన బాబుదే అని అనుకున్నాడు. పాల కోసం ముంగిస తన బాబును చంపి ఉంటుంది అని భావించి ఆతృతతో ఎంతైనా ముంగిస కూడా హానికరమైన జంతువే కదా అని మనసులో అనుకుని ఒక కర్ర తీసుకుని ముంగిసను కొట్టి చంపి పరుగు పరుగున ఇంటిలోకి వెళ్ళాడు. తన బాబుకి ఏదైనా హాని జరిగి ఉంటుందేమో అని చాలా భయపడుతూ అక్కడికి వెళ్ళి చూడగా తన బాబు హాయిగా ఊయలలో నిద్రపోతూ ఉండడం చూసి ఊపిరి పీల్చుకున్నాడు. అక్కడే ముక్కలు ముక్కలుగా పడి ఉన్న పామును చూడగానే అతనికి విషయం అర్థమయ్యింది. తొందరపాటులో ఎంతో నమ్మకంగా సాకుతున్న ముంగిసని తన చేతులతో తానే చంపుకున్నందుకు చాలా దుఃఖించాడు. తన తొందరపాటుతనం వల్ల తను ఎంతో ప్రేమగా చూసుకున్న ముంగిసను పోగొట్టుకున్నందుకు చాలా బాధపడ్డాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే, తొందరపాటుతనం వల్ల దుఃఖం వాటిల్లుతుంది అని. అను కదా.